Hello everyone, welcome to chef Santosh Raj kitchen. ఈరోజు వచ్చేసి మనము బాగా మండుతున్న ఈ వేసవి కోసం చల్లదనాన్ని ఇచ్చేటువంటి జ్యూస్ అండ్ లస్సీ ఎలా చేయాలో చూద్దాము. ఇది వచ్చేసి మ్యాంగోతో చేస్తున్నాము, సీజనల్ ఫ్రూట్ కాబట్టి. ఇప్పుడు దీన్ని ఏ విధంగా చేయాలి, సింపుల్గా, చాలా సింపుల్ రెసిపీ, ఇంట్లో కూడా మీరు చేసుకోవచ్చు. ముందుగా మంచిగా మగ్గినటువంటి మామిడి పండ్లను తీసుకొని ఈ విధంగా పీలర్తో నీట్గా పీల్ చేసేసుకోవాలి. ఇది స్పెషల్లీ ఫ్రూట్ పీలర్ అని ఒకటి దొరుకుతుంది మార్కెట్లో, మీకు దొరికేస్తుంది ఇది సింపుల్గానే. దీంతో చేస్తే ఏంటంటే వేస్టేజ్ అనేది ఎక్కువ అవ్వకుండా నీట్గా ఫ్రూట్స్ కూడా పీల్ అయిపోతాయి. ఈ విధంగా నీట్గా పీల్ చేసుకున్న తర్వాత ఎక్కడ కూడా వేస్టేజ్ లేకుండా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఇంట్లోనే ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు వీడియో అనేది అర్థం అవ్వదు. ఈరోజు ఒక మ్యాంగోతోటే రెండు రకాల జ్యూసెస్ రెడీ చేస్తున్నాను. ఒకటి వచ్చేసి ఫ్రెష్గా మ్యాంగో జ్యూస్ ఏ విధంగా చేయాలనేది, ఇంకొకటి వచ్చేసి కొద్దిగా డిఫరెంట్గా అనమాట. మనం నార్మల్ లస్సీ తాగుతాం కదా, అలా కాకుండా మ్యాంగో లస్సీ ఫస్ట్ మనము జ్యూస్ చేద్దాము. దీనికోసం జార్లో 1 కప్ మ్యాంగోస్, 1 కప్ వచ్చేసి మిల్క్ తీసుకుంటున్నాను. మిల్క్ హెల్త్కి చాలా మంచిది కాబట్టి వాటర్ కాకుండా మిల్క్ వాడుతున్నాను. ఒకవేళ మీకు మిల్క్ ఇష్టం లేకపోతే వాటర్తో కూడా చేసుకోవచ్చు. దీనిలో టేస్ట్కి తగ్గట్టుగా ఒక 2 స్పూన్ అంత షుగర్ వేస్తున్నాను. ఒకవేళ ఫ్రూట్స్ స్వీట్గా ఎక్కువ ఉంటే తక్కువ కూడా మనం షుగర్ అనేది వాడుకోవచ్చు. జస్ట్ ఇలా స్మూత్గా పేస్ట్ చేసేసుకొని మనం గ్లాస్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మన సింపుల్ మ్యాంగో జ్యూస్ రెడీ అయిపోయింది. ఇది హోమ్ మేడ్ స్టైల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం మ్యాంగో లస్సీ చేస్తున్నాము. దీనికోసం ఒక కప్పు మ్యాంగోస్ ఇట్లా నీట్గా కట్ చేసి తీసుకోవాలి. అండ్ ముప్పావు కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఒక కప్పు కూడా వాడుకోవచ్చు. పెరుగు పుల్లగా ఉంటే మాత్రం షుగర్ ఎక్కువ యూజ్ చేసుకోండి. నేనైతే 2.5 కప్పు యూజ్ చేస్తున్నాను పెరుగు, ఎందుకంటే ఇది స్వీట్ షాప్లోది స్వీట్గా ఉంది కాబట్టి. కొద్దిగా వాటర్ యూజ్ చేసుకోవాలి, ఎందుకంటే మరీ టైట్ అయిపోతుంది కాబట్టి. ఈ విధంగా స్మూత్ పేస్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసేసుకొని మనకు నచ్చిన గ్లాస్లో సర్వ్ చేసుకుంటే మన లస్సీ కూడా రెడీ అయిపోయినట్లే.
చూశారు కదా ఎంత ఫ్లఫీగా ఎంత స్మూత్గా వచ్చిందో. చాలా సింపుల్ అండి, ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఏ విధంగా వచ్చిందో కూడా చెప్పండి. మన లస్సీ పైన వచ్చేసి కొన్ని నట్స్ వేస్తున్నాను. ఈ విధంగా నట్స్ వేసుకొని సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. Please subscribe my channel. Thanks for watching.